హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాకపోతే ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయనైతే మన కేంద్ర ప్రభుత్వం రైతులను సూచించింది. ఇదివరకే చాలా చాలాసార్లు అయితే హెచ్చరించింది. మొదటగా ఏ రైతులైతే ఇలా చేస్తారో, ఈ పత్రాలు కూడా కలిగి ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. అదేవిధంగా నిర్లక్ష్యం చేసిన రైతులందరినీ కూడా తొలగిస్తామని అయితే ఆ అధికారికంగా అయితే ప్రకటించారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఈ పత్రాలు కలిగి ఉండి నేను చెప్పిన విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా చాలామంది రైతులు అయితే పొందలేరు. వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే ఇచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే పెండింగ్ డబ్బులు, అదేవిధంగా పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని అప్డేట్ అనేది కూడా చేసుకుంటారు. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తగిన పత్రాలు అనేది కూడా రైతుల దగ్గర ఉంచుకోవాలని, అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలిపింది. ఈకేవైసీ చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రెండు వేల రూపాయల చొప్పున పద్దెనిమిదో విడతకు సంబంధించి విడుదలవుతాయని, ఒకవేళ పదిహేడో విడతకు సంబంధించి కూడా పెండింగ్ ఉన్నట్లయితే వారు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటే వారి ఖాతాలలో కూడా పెండింగ్ డబ్బులు రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే మరొకసారి కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాలలో కూడా పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు జమ కాలేదు. ఈ జమ కాని డబ్బులందరికీ కూడా మరొకసారి వారికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకుంటే మీ ఖాతాలలో పెండింగ్ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటుంది. అందుకే రైతులందరికీ కూడా మొత్తంగా ఏడు పథకాలకు భారీగా నిధులు అనేది కూడా కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు భారీ శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే మోడీ సర్కార్ తాజాగా కీలక ప్రకటన అనేది కూడా చేసింది. దీనివల్ల అన్నదాతలకు భారీ ఊరట అనేది కూడా లభిస్తుందనే చెప్పుకోవాలి. ఇంతకీ ఈ ప్రభుత్వం ఏ ప్ర ఏ ప్రకటన చేసింది, ఎవరెవరికి ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. ప్రధాని మోడీ సా సారథ్యంలోని కేంద్ర కేబినెట్ తాజా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతులకు తీపి కబురు అనేది కూడా అందించింది. కేంద్ర కేబినెట్ ఏడు వ్యవసాయ సంబంధిత పథకాలకు భారీగా నిధులు కేటాయిస్తున్నట్లయితే ప్రకటన అయితే చేసింది. కాకపోతే ఈ ఏడు పథకాలకు మొత్తంగా పద్నాలుగు వేల కోట్లు కేటాయిస్తున్నట్లు కేంద్ర కేబినెట్ వెల్లడించింది. ఇందులో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించింది. ఇక క్రాప్ సైన్స్ కోసం మరో మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించింది. మోదీ కేబినెట్ సమావేశం తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వై వైష్ణవ్ తాజాగా ఈ విషయాలను వెల్లడించింది. అలాగే కేంద్ర cabinet agriculture education and management కోసం రెండు వేల రెండు వందల తొంభై కోట్లు అనేది కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక సుస్థిర live stock health and protection కోసం ప్రభుత్వం పదిహేడు వందల రెండు కోట్లు అయితే కేటాయించింది. అదనంగా సుస్థిర హార్టికల్చర్ డెవలప్మెంట్ కోసం కూడా ప్రభుత్వం ఎనిమిది వందల అరవై కోట్లు అయితే వెల్లడించింది. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం పటిష్టం చేయడానికి మోదీ సర్కార్ పన్నెండు వందల రెండు కోట్లు కేటాయించింది. అలాగే నేచురల్ రీసోర్స్ మేనేజ్మెంట్ కోసం పదకొండు వందల పదహైదు కోట్లు అయితే వెల్లడించింది. అదేవిధంగా ఇలా మొత్తంగా ఏడు పథకాల కోసం ప్రభుత్వం ఏకంగా పదమూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లు అనేది కూడా కేటాయించింది. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం అనేది లేకుండా రైతులకు జమ చేస్తుంది. అదేవిధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పెండింగ్ డబ్బులు, అదేవిధంగా లేటెస్ట్ అంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా విడుదలయ్యే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలని అయితే ఆలోచన చేస్తుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, పద్దెనిమిదో విడతకు సంబంధించి లేటెస్ట్ అమౌంట్ మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ ఎందుకు చేస్తారంటే మీకు డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే కూడా ఎంత డబ్బులు మీ ఖాతాలో జమ అయ్యాయి అనేది కనుక కూడా వెంటనే కూడా మెసేజ్ రూపంలో కూడా మీకు మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అందుకనే అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఈకేవైసీ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ఎవరి పేరు మీద అయితే ఉంటుందో ఆ యొక్క రైతులు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. మొబైల్లో కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్ని సంప్రదించినట్లయితే అక్కడ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే వారు ఈ పథకానికి అయితే అర్హులవుతారు. అర్హులైన వెంటనే కూడా అన్ని పథకాలకి కూడా అంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులందరినీ కూడా ప్రభు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలకు కూడా అర్హులుగా అయితే పరిగణిస్తుంది. ఎందుకంటే రైతుల ఖాతాలలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల ఆధారంగానే మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. కాబట్టి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తుంది. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. ఎందుకంటే మనకు టైం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక మనకి డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మనకు తెలుస్తుంది కాబట్టి రైతులందరికీ కూడా ముందుగానే అయితే అప్డేట్ చేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు ఎటువంటి పథకాలైనా సరే వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.